అయితే ఫోటో ఎవడుస్తారన్న?
అందరికి లైవ్ వస్తుంది, లైవ్ వస్తుంది.
ఎందుకన్నా స్వామి?
जोहार महात्मा गांधी की, अमर रहे महात्मा गांधी की, अमर रहे महात्मा।
సార్, మీరు అటువైపు వెళ్ళండి.
మీరు రూపం అవతలకి వెళ్ళిపోతే అందరికి ఫ్రీగా వస్తాయి.
సెక్యూరిటీ సైడ్
మీరు వెళ్ళిపోండి. మీడియా
కొంచెం తమ్ముడు, కొంచెం ప్లీజ్.
సార్, సార్, ఆగండి, ఎందుకు తోస్తారు?
చాలా తక్కువ మంది సార్.
సార్, వీడియో కెమెరా అడ్డంగా ఉంది.
మీరు
మేము కాలేజీ స్టూడెంట్స్ అండి. కాలేజీ అన్యాక్రాంతం అవుతుందని మా బాధ.
ఆంధ్రజాతీయ కళాశాల నేషనల్ మూమెంట్లో గాంధీ గారు రెండుసార్లు వచ్చారు సార్.
రక్షించాలి
భారతదేశానికి జాతీయ జెండా అందించిన కళాశాల సార్. దీనికి 300 ఎకరాలు ఉంది సార్. అయితే ఏంటంటే మనకి బందర్లో మూడు కళాశాలను మూల కళాశాల మూతపడిపోయింది సార్. మేము అనేది ఏంటంటే గవర్నమెంట్ ఏర్పాటు చేసి మన నేషనల్ మూమెంట్ యొక్క గౌరవాన్ని మీరు కాపాడి దీన్ని జాతీయం చేయమని కోరుతున్నాం సార్. అందరి తరఫున మా టౌన్ మొత్తం అధికారు, మా మంత్రి గారు కూడా తప్పనిసరిగా మీరు
కొంచెం సైడ్ ఉన్నా, సైడ్ అన్న మా కొద్ది పక్కన మా ట్రైన్. మా ఇదిగో, ఇటు తిరుగు. ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి బాబా. మీరు వెళ్ళిపోండి.
ఏం చెప్తా?
కాదన్నా.
మీరు వెనక్కి జరిగితే వాళ్ళు తిరుగుతారు.
ముందుకెళ్ళొద్దు, ముందుకెళ్ళొద్దు.
చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి! నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి! నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి! నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి!
జరగండి, జరగండి, వెనక్కి జరపండి. వెనక్కి జరిపితే కనబడతారు అందరూ.
జై బాబు!
బాబా.